గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ రాజకీయాన్ని రెండు కేసులు షేక్ చేస్తున్నాయి. ఒకటి కేసీఆర్ కూతురు కవిత ఇరుక్కున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కాము, రెండోది ఫోన్ ట్యాపింగ్ కేసు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కేసీఆర్ మేడకి చుట్టుకుంటుందా, కేటీఆర్ మేడకి చుట్టుకుంటుందా, లేదా సంతోష్రావు మేడకి చుట్టుకుంటుందా, ఇలా రకరకాల కథనాలు వినిపిస్తున్న పరిస్థితి. దీని మీద నిన్న కేటీఆర్ స్పందించారు. కేటీఆర్ స్పందిస్తూ ఏమన్నారు, ఏదో లంగాలు చేస్తే ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండొచ్చు, అది పోలీసుల పని, అది మాకేం సంబంధం, నా ఇంటికి కూడా పీకలేరు అన్నట్టు మాట్లాడారు. అంటేనే దీంట్లో ఒక అర్థాన్ని మనం తీసుకోవాలి. ఫోన్ ట్యాపింగ్ ఒక ఇద్దరు అయినా చేసి ఉండొచ్చు పోలీసులు అని చెప్పేసి. అయితే ఇక్కడే క్లియర్, ఆ ఇద్దరు ఎవరు, ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేశారు, అసలు పోలీసులకి ఫోన్ ట్యాపింగ్ చేసే అధికారాన్ని ఎవరిచ్చారు, పోలీసులు తామంతట తాము చేశారా ప్రభుత్వానికి చెప్పకుండా? ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు ఎవరు ఆ రోజుల్లో? ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, IT శాఖ మంత్రిగా కేటీఆర్ గారు, లేదు సంతోష్రావు గారు, సీఎంపీ మొత్తం చూసే ఆయన. సో వీళ్ళకి చెప్పకుండా వాస్తవానికి ఏ డెసిషన్ తీసుకునే పరిస్థితుల్లో ఆ రోజు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ పోలీస్ శాఖ కానీ ఇతర శాఖలు కానీ లేవు. పేరుకి సీఎంగా కేసీఆర్ గారు, మొత్తం చలాయించేది కేటీఆర్ గారు. ఇది రాజకీయంగా అందరికీ తెలుసు. ఇప్పటికైనా తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చుంటే కేటీఆర్ సీఎం అయి ఉండేవారు. సో రెండోది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేది IT శాఖ పరిధిలో అంశం. మరి IT శాఖ పరిధిలో ఉండే అంశాన్ని IT శాఖ మంత్రి కేటీఆర్కి చెప్పకుండానే ఫోన్ ట్యాపింగ్ చేశారా? ఆ రోజు కొత్తగా రిక్రూట్మెంట్ ఒక సాంకేతిక పరిజ్ఞానం తెలిసినటువంటి ఒక వ్యక్తిని అపాయింట్మెంట్ చేసుకొని మరి హైర్ చేసుకొని మరి ఫోన్ ట్యాపింగ్ చేశారు కదా, అతనికి జీతం ఇచ్చి మరి. ఇదంతా కేటీఆర్ చెప్పకుండా, కేసీఆర్కి చెప్పకుండా, వాళ్ళకి తెలియకుండా పోలీసులు తామంతట తాము డెసిషన్ తీసుకొని చేసే పరిస్థితి ఉందా? రెండోది, ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు, చిన్నోళ్ళు కాదు, ఇద్దరు ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేస్తారు. ఒకరు ఆల్రెడీ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి, రెండోది బీజేపీ మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎంపీగా దుబ్బాక నుంచి పోటీ చేస్తూ, అంటే దుబ్బాక మాజీ ఎమ్మెల్యే మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న బీజేపీ కీలక నేత రఘునందనరావు, అడ్వకేట్ కూడా ఆయన. వీళ్ళిద్దరు కంప్లైంట్స్ దుబ్బాక బై ఎలక్షన్స్లో తనను ఓడించే దానికోసం ఫోన్ ట్యాప్ చేయబడ్డారు అనేటువంటిది, ఫోన్ ట్యాపింగ్ ద్వారా నన్ను ఓడించే కుట్ర చేశారు అనేటువంటిది. అలానే కామారెడ్డిలో కేసీఆర్ గెలుపు కోసం కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారనేటువంటి ఒక ఆరోపణని ప్రతిపక్షాలు వినిపిస్తున్నటువంటి సమయంలో ఈ ఫోన్ ట్యాపింగ్ తెలంగాణ రాజకీయాన్ని షేక్ చేయబోతూ ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు అధికారులను అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ఎవరైతే అమెరికాలో ఉన్నారో అతని మీద బలమైన అనుమానాలని లేవనెత్తున్నారు. అయితే ఇక్కడ అధికారుల వరకే ఆగిపోతారా, లేదు రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ని ప్రశ్నిస్తారా అనేటువంటి కీలకంగా చూడాల్సి ఉంది. ఎందుకంటే అధికారులకి ఫోన్ ట్యాపింగ్తో ఎలాంటి లాభం ఉండదు. సహజంగా పొలిటికల్ నాయకుల ఫోన్ ట్యాపింగ్లు, బై ఎలక్షన్స్లో పార్టీలకి ఇచ్చే ఫండింగ్ల మీద ఫోన్ ట్యాపింగ్లు, అవతల అపోజిషన్ పార్టీ నాయకుల మీద ఫోన్ ట్యాపింగ్లు. ఇప్పుడు మనం వింటూ ఉన్నాం కదా, రేవంత్ రెడ్డి ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలో సర్వర్ పెట్టి, ఒక మీడియా ఛానల్లో సర్వర్ పెట్టి మరీ ఫోన్ ట్యాప్ చేశారు అంటే రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం పోలీసులకి ఎందుకు ఉంటుంది? పోలీసులకి ఏం అవసరం? అతను సంఘ విద్రోహ శక్త, నక్సలైటా, తీవ్రవాద కాదు కదా, ఒక ప్రతిపక్ష నాయకుడు.
పిసిసి అధ్యక్షుడు, పార్లమెంటు, దేశ అత్యున్నత పార్లమెంట్లో సభ్యుడు, ఎంపీ, అది కూడా హైదరాబాద్లో దేశంలోని అతిపెద్ద నియోజకవర్గం మల్కాజిగిరి నుంచి ఎంపీ ఆయన. ఆయన ఫోన్ ఎందుకు ట్యాప్ చేశారు? ఎవరి ఆదేశాలతో చేశారు? ఎవరి ప్రయోజనాల కోసం చేశారు? ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రయోజనాల కోసమే చేసి ఉంటారనేది కదా అనుమానం, అంతే కదా. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేసి ఆయనకి ఏం మాట్లాడుతున్నారు, ఆయన ఎవరు కలుస్తున్నారు, ఆయనకి ఎవరు ఫండింగ్ ఇస్తున్నారు, ఆయన వెనకాల ఎవరు ఉన్నారు, ఆయన వ్యూహాలు ఏంటి, ఆయన ఎత్తుగడలు ఏంటి, ఆయన రాబోయే కాలంలో ఎలాంటి ప్లాన్ చేయబోతున్నారు కాంగ్రెస్ని గెలిపించడం కోసం అని చెప్పేసి అవన్నీ గుట్టుని తీసుకోబోతున్నారు. అంటే అది ఖచ్చితంగా ఎవరికి లాభం? అంతిమంగా బీఆర్ఎస్ పార్టీకి లాభం. అంటే రాజకీయ లాభాల కోసం పోలీసులు ఫోన్ ట్యాపింగ్ చేశారా? ఇప్పుడు సహజంగా రెండోది, ఒకవేళ లేదు రాజకీయ నాయకులు ఫోన్ ట్యాప్ చేయలేదు, ఎవరో టెర్రరిస్ట్ లేదు దొంగలి, లేదు కేసీఆర్ భాషలో చెప్పాలని లంగాలి ఫోన్ ట్యాప్ చేశారంటే దానికి పర్మిషన్ తీసుకున్నారా? ఫోన్ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఏ దేశం నుంచి కొన్నారు? దానికి కేంద్రం నుంచి పర్మిషన్లు ఉన్నాయా? కేంద్ర హోంశాఖ నుంచి పర్మిషన్లు ఉన్నాయా? ఇన్ని వాస్తవంగా ఫోన్ ట్యాపింగ్ అనేది అంత ఈజీ విషయం కాదు. రెండోది, వినపడుతున్న సమాచారం మేరకు, మనకు వస్తున్నటువంటి కథనాల మేరకు ఈ ఫోన్ ట్యాపింగ్ ఫోన్లు ఇద్దరు మాట్లాడుకుంటే రికార్డ్ చేసే టెక్నాలజీ కాదు ఇది. ఒక్కసారి ఫోన్లోకి సాఫ్ట్వేర్ని పంపించి ఆ ఫోన్ దగ్గర ఉన్నటువంటి పరిధిలో అందరి వాయిస్లు విని, అంటే ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదా, నేను ఫోన్ మాట్లాడకపోయినా సరే, నేను ఎవరితో ఏం మాట్లాడుతున్నా సరే మైక్రోఫోన్ దానంతట అది ఆన్ అయి నేను నా చుట్టుపక్కల వాళ్ళు నాతో మాట్లాడే మాటని తానంతట తాను స్వీకరించేసి చేరవలసిన వాళ్ళకి చేరేస్తుంది. అంటే బీఆర్ఎస్ నాయకులకి నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నాను తెలిసిపోతుంది. ఫోన్ దగ్గరుంటే చాలు. ఫోన్ పట్టుకుని కాల్ చేసి మాట్లాడితే వచ్చే ఫోన్ ట్యాపింగ్ కాదు ఇది. సో ఇలాంటి ఫోన్ ట్యాపింగ్కి ఏ సాఫ్ట్వేర్ను వాడారు, ఎక్కడి నుంచి కొన్నారు, దానికి ఎవరు పర్మిషన్ తీసుకున్నారు, ఎన్ని క్వశ్చన్లు వస్తాయి. మరి ఈ క్వశ్చన్లకి రేపు సమాధానాలు ఏమొస్తాయి అని చూడాల్సి ఉంది. ఎంక్వైరీ ఎక్కడి వరకు పోతుందని చూడాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు ఇవన్నీ ప్రజల్లో లేవనెత్తుతూ ఉన్నాయి. అయితే నేను అడిగేది ఏంటంటే, కేటీఆర్ అంతా కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ జరుగుండొచ్చు అనే వ్యాఖ్యానం ద్వారా, ఒక ఇద్దరు జరుగుండొచ్చు అనే వ్యాఖ్యానం ద్వారా ఆ ఇద్దరు ఎవరు, చేసిన వాళ్ళు ఎవరు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఇది మాత్రం సమాధానం రావాల్సిన ప్రశ్నలు. కాబట్టి నేననేది ఏంటంటే, ఈ ఫోన్ ట్యాపింగ్ మీద క్లియర్ కట్ ఎవిడెన్స్ తోటి పోలీసులు సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. కేవలం పోలీసు అధికారుల వరకే మాత్రమే కాకుండా, అంటే పాత్రధారుల వరకే కాకుండా సూత్రధారులు లాగే పనిచేయాలి. యాక్టర్స్ కాదు, డైరెక్టర్స్ రావాలి. డైరెక్టర్ చెప్తే యాక్టర్ యాక్ట్ చేస్తాడు, స్క్రిప్టెడ్గా యాక్టర్ యాక్ట్ చేస్తాడు. మనకు డైరెక్టర్ కావాలి. ఆ డైరెక్టర్ని పట్టుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా లేదా, ఇది మనకు తెలియాల్సిన విషయం, అందరూ క్వశ్చన్ చేయాల్సిన అంశం. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది చాలామంది లేవనెత్తున్నారు. 10 లక్షల వరకు ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి ఒకళ్ళు మాట్లాడతారు, న్యాయవాదుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని ఒకళ్ళు మాట్లాడతారు, జర్నలిస్టుల ఫోన్లు, తర్వాత సినిమా హీరోయిన్ల ఫోన్లు, లేదా ఇంకొకళ్ళ ఫోన్లు ఫోన్ ట్యాప్ చేశారని చాలామంది మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే వాళ్ళు అల్లరి చిల్లర గారు అయితే మనకి పెద్ద అవసరం లేదు, వారితో ఆ వార్తను కొట్టిపడేయాలి. కానీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు పోలీస్ కంప్లైంట్ ఇస్తుంటే మా ఫోన్లు ట్యాప్ అయినాయని చెప్పేసి అంటూ ఉంటే ఇంకేం చెప్పుకోవాలి? వాళ్ళంతా జనంలో నాయకులు కదా, జనం ఓట్లతో గెలిచిన ప్రజాప్రతినిధులు కదా, వాళ్ళే ఈ అనుమానాలు లేవనెత్తున్నప్పుడు వాడి గురించి చర్చకు తీసుకురావాలి కదా.
కాబట్టి ఆ చర్చను ప్రజల ముందు పెడతా ఉన్నాను. ఖచ్చితంగా అధికారాన్ని ఉపయోగించుకొని ఫోన్ ట్యాపింగ్ కనుక పాల్పడి ఉంటే, పర్టికులర్గా అధికారం ఉంది కదా అని ప్రతిపక్ష నాయకుల్ని, జర్నలిస్టుల్ని, ఇతర వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ ఫోన్ ట్యాప్ చేస్తుంటే అది తీవ్రమైన నేరంగా పరిగణించాలి, దేశద్రోహంగా పరిగణించాల్సిన అంశం అయితే కనపడుతూ ఉంది. ఆ రకమైనటువంటి డిమాండ్ని రాజకీయ విశ్లేషకుల నుంచి వస్తూ ఉంది. మరి చూడాలి ఈ కేసు ఏ లెవెల్ వరకు పోతుంది, ఎక్కడి వరకు పోతుంది. రాజీలు లేకుండా అసలు సూత్రధారిని పట్టుకునే వరకు ఈ కేసు వెళుతుందా లేదా చూడాలి.